అస్మద్గురుభ్యో నమః. మనము భగవత్ ప్రాప్తికి భగవద్భక్తుల యొక్క కరుణ లభిస్తే భగవత్ ప్రాప్తి సులభంగా కలుగుతుంది. అది కేవలం ఒక మానవులకే కాదు, జంతువులకు కూడా లభిస్తుందనే విషయాన్ని గురించి మనము శ్రీ చైతన్య చరితామృతంలో చైతన్య చైతన్యుల యొక్క కథ ఆ జీవిత విశేషాల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ చైతన్యులు బృందావనం నుండి పూరి జగన్నాథ క్షేత్రానికి తిరిగి రాగానే స్వరూప దా దామోదర గోస్వామి ఆ శుభవార్తను బెంగాల్లోని భక్తులకంతా చైతన్య ప్రభువు వచ్చారు అని చెప్పారు. ఆ వార్త వినగానే భక్తులందరూ ఉత్సాహం ఉరకలు వేయగా శ్రీ చైతన్యులను దర్శించడానికి పూరి క్షేత్రానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. ఆ విధంగా కులీన గ్రామస్తులు, శ్రీఖండ గ్రామస్తులు, శాంతిపుర గ్రామస్తులు అందరూ కలిసి శివానంద సేన ఆధ్వర్యంలో శ్రీ చైతన్యుల దర్శనానికి బయలుదేరారు. శివానంద సేన్ వారందరికీ ఆహారము, నిద్ర, వసతులు అన్నీ ఏర్పాటు చేస్తూ ఉండారు. ఆ ప్రయాణంలో ఒక కుక్క కూడా వారితో బయలుదేరింది. శివానంద సేన్ దానికి ఎటువంటి అభ్యంతరం చెప్పలేదు. ఆ విధంగా భక్తుని కరుణకు నోచుకొనినది అది ఒక దివ్య ప్రయాణాన్ని ఆరంభించింది. అనుకోకుండా శివానంద సేన్ కూడా దానిపై అనుగ్రహాన్ని చూపించాడు. అది ఎంతగా పెరిగిందంటే ఒకసారి నదిని దాటించడానికి ఒక పడవవాడు కుక్కకు కూడా డబ్బులు అడిగాడు. శివానంద సేన్ ఎటువంటి సంకోచం లేకుండా కుక్కకు కూడా టికెట్ కొన్నాడు. ఒకరోజు అతడు ఒక ప్రదేశంలో ప్రవేశ సుంకాన్ని కడుతుండటంలో తల తల మునకలై ఉండగా కుక్కకు ఎవ్వరూ అన్నం పెట్టలేదు. దాంతో అది అక్కడి నుండి వెళ్ళిపోయింది. కుక్క కనిపించకపోయేసరికి శివానంద సేనుకు మనస్సు వికాలమైంది. దానిని వెదకమని అతడు పది మందిని పంపించాడు. కానీ వారంతా ఉత్త చేతులతోనే తిరిగి వచ్చారు. దానికి మిక్కిలి చింతించిన శివానంద సేన్ ఆ రాత్రి ఉపవాసం చేశాడు. తర్వాత వైష్ణవులందరూ పూరి జగన్నాథాన్ని చేరుకొని శ్రీ చైతన్యులను కలుసుకున్నారు. అప్పుడు శ్రీ మహాప్రభువు చైతన్య మహాప్రభువు వారితో కలిసి జ జగన్నాథ మందిరానికి వెళ్ళి దర్శనం చేసుకొని జగన్నాథ ప్రసాదం వారికి ఇచ్చాడు. చాలా కాలం తర్వాత మహాప్రభువును చూడగలిగినందుకు భక్తులందరూ పరమానంద భరితులయ్యారు. శ్రీ చైతన్యులు వారందరికీ తగిన వసతి గృహాలను ఏర్పరిచి విశ్రాంతి తీసుకోవడానికి పంపివేశారు. మర్నాడు పొద్దునే భక్తులందరూ శ్రీ చైతన్యుల దర్శనానికై ఆయన ఇంటికి వచ్చారు. అక్కడ వారికి పూర్వము తన వెంట వచ్చిన కుక్క కనిపించింది. అది మహాప్రభువుకు అతి దగ్గరలోనే కూర్చొని ఉంది. అక్కడ కనిపించిన దృశ్యం అందరికీ పరమ ఆశ్చర్యాన్ని కలుగజేసింది. శ్రీ చైతన్యులు దానికి కొబ్బరి ముక్కలను పెడుతూ ఉన్నారు. దానిని అది ప్రేమతో ఆరగిస్తున్నది. అంతేకాదు, శ్రీ చైతన్యులు దానితో రామా, కృష్ణ, హరి అని పలుకు అని అంటుంటే అది కొబ్బరి ముక్కలను తింటూ కృష్ణ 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 అని ఆ కుక్క పలుకుతా ఉన్నదంట. పదే పదే పలుకుసాగింది. ఆ అద్భుతమైన లీలను చూసి అందరూ మైమర్చిపోయారు. కుక్క ఆ విధంగా కూర్చొని కృష్ణనామాన్ని పలకడాన్ని చూసిన శివానంద సేను తన సహజమైన నమ్రతతో దానికి వందనం చేసి తాను చేసిన తప్పిదాన్ని పరిహరించుకున్నాడు. అంతే, మర్నాటి నుండి ఆ కుక్క మళ్ళీ ఎవరికీ కనిపించలేదు. ఎందుకంటే వైష్ణవుని కరుణ ద్వారా శ్రీ చైతన్యుల అనుగ్రహాన్ని పొందిన కుక్క కృష్ణప్రసాదాన్ని తిని కృష్ణనామాన్ని పలికినదై ఆధ్యాత్మిక దేహాన్ని పొంది వైకుంఠానికి చేరింది. ఆ విధంగా అది భక్తానుగ్రహంతో భగవత్ప్రాప్తిని బడిసింది. సారాంశం ఏమంటే, మానవ జన్మ లక్ష్యము ఈ భౌతిక జగత్తు యొక్క ముఖ్య ప్రయోజనమైనట్టి భగవత్ప్రాప్తిని సాధించడానికి ఒక నిర్ణీత కాల వ్యవధి లేదు. ఇది ఖట్వాంగ మహారాజు, పరీక్షిత్ మహారాజుల యొక్క చరిత్రం ద్వారా నిరూపితమైంది. అయితే ఈ కార్యసిద్ధి త్వరితము సులభం కావాలంటే విశుద్ధ భక్తుల కరుణ ఎంతో అవసరమవుతుంది. నిజానికి అదే భగవత్ప్రాప్తికి మూల సిద్ధాంతం. భక్తుల అనుగ్రహాన్ని పొందినదే కుక్క కూడా భగవత్ప్రాప్తిని పొందగలిగిందంటే బుద్ధి వికసించిన మానవుల గురించి వేరుగా చెప్పవలసింది ఏముంది? అందుకే శ్రీల భక్తి వినోద ఠాకూరులు వైష్ణవ ఠాకూరును కీర్తి కీర్తిస్తూ, హే ప్రభు, శ్రీకృష్ణుడు మీవాడు, మీరే అతనిని నాకు వసగగలరు, మీ శక్తి అటువంటిది. దీనుడనై నేను కృష్ణ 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 అని అరుస్తూ మీ వెంట పరుగెడతాను అని ఒక సుప్రసిద్ధ కీర్తనలో గానం చేశారు. ప్రామాణికులైన వారిని అనుసరిస్తూ చేయబడే నిరంతర హరినామ కీర్తనము అనునది సమస్త కోరికల నుండి విడివడిన వారికి, సమస్త కోరికలను కోరేవారికి, ఆత్మతృప్తులైన యోగులకు, వీరితో పాటు సర్వులకు భయరహితమైన పదము అని శుకదేవ గోస్వామి తెలిపారు. అందుకే హరినామ కీర్తనను ఏదో ఒక పుణ్యకార్యంగా భావించకూడదు. ఆ విధమైన తలంపు ఒకానొక నామ అపరాధంగా తెలుపబడింది. ఈ ప్రపంచంలో అనుభవరహితంగా ఏళ్ల తరబడి వృధా చేయబడినట్టి సుదీర్ఘ జీవనం యొక్క విలువ ఏమిటి? పరమశ్రేయస్సు కొరకు చేసే యత్నము ముహూర్తకాలమైన అది పరమ ఉత్తమము. దీనిని నిర్ణయించి చెప్పడానికి ఉత్తమమైన ఉపమానమే ఖట్వాంగ మహారాజు గారి జీవితము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది భగవత్ ప్రాప్తికి అవసరమైన సమయము. హరి ఓం తత్సత్.